సో హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వీడియో అంతా. సో నేను ఇవి పట్టు saris. So ten thousand bill bill చేసిన వాళ్ళకి ఇందులో పట్టు శారీ అనేది ఒకటి ఫ్రీ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో చూసారు కదా ఈరోజు వీడియో మొత్తం. సో పది టెన్ థౌజండ్ పదివేలు బిల్లు చేసిన వాళ్ళకి సో పట్టు శారీ అనేది ఫ్రీ ఉంటుంది. ఈ పట్టు శారీ వచ్చేసి నేను దీని ప్రైస్ కూడా మీకు చెప్తున్నాను, త్రీ మూడు వేల ఐదు వందల రూపాయలు. ఈ శారీ అనేది మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో టెన్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఈరోజు పట్టు శారీస్లో. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం. ఇప్పుడు పట్టు శారీస్ ఈరోజు స్పెషల్ ఏంటంటే మన offer prices one plus one offer prices ఉన్నాయి పట్టు శారీస్. సో ఆ శారీస్ అనేవి చూద్దాం. ఓన్లీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు పట్టు చీరలు అయితే దొరుకుతున్నాయి. సో మన ఎస్ నైన్ టెక్స్టైల్లో ఇది ఆఫర్ ప్రైజెస్. సో చూడండి, టెన్ థౌజండ్ బిల్లు చేసిన వాళ్ళకి ఈ పట్టు శారీ అనేది ఫ్రీ అనేది ఉంటుంది. ఇందులో కలర్స్ అనేవి కూడా ఉన్నాయి. టెన్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఈ పట్టు శారీస్లో మేము కలర్స్ అనేవి మీకు వాట్సాప్ చేస్తాము. మీకు నచ్చింది అది, మీకు ఏ శారీ అయితే పట్టు శారీ నచ్చుతుందో అదే శారీ మీకు ఫ్రీ ఇవ్వటం అనేది జరుగుతుంది. So
Hi friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో పట్టు శారీస్ అనేది చూద్దాం. చాలా ఆఫర్ ప్రైస్ అయితే ఉన్నాయి మన ఎస్ నైన్ టెక్స్టైల్లో పట్టు శారీస్. సో
చూడండి, పేపర్ సిల్క్ పట్టు అయితే శారీ ఇది. సో చూడండి, చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కే దొరుకుతున్నాయి. So one plus one offer అయితే ఉంది ఈరోజు. అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీ అనేది ఉంది మన ఎస్ నైన్ టెక్స్టైల్ నుంచి ఈరోజు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి పేపర్ సిల్క్ పట్టు అంటారు దీన్ని. సో చూడండి, పళ్ళు అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ బార్డర్ అనేది వస్తుంది ఇలా. ఈ బార్డర్ అనేది హ్యాండ్స్కి వస్తుంది. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ఉంది. సో మీరు ప్రైస్ ఏంటి ఇంత తక్కువ ఉంది, క్వాలిటీ బాగుండదేమని చెప్పేసి అనుకోవద్దు. ఎందుకంటే క్వాలిటీ అనేది నెంబర్ వన్గా అయితే ఉంటుంది. సో చూడండి, మేము డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి తీసుకొస్తాం కాబట్టి సో ఇంత తక్కువ ప్రైస్కి అయితే మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాము ఆఫర్ పెట్టేసి. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Two saris one plus one offer ఉంది. సో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి టూ శారీస్ వస్తాయి. ఇందులోనే బనారస్ పట్టు, సాఫ్టీ పట్టు ఇవి కూడా చూద్దాం వన్ బై వన్. ఇవి కూడా అవి కూడా అంతే, అన్నీ ఆఫర్ అయితే ఉంది ఈరోజు మన ఎస్ నైన్ టెక్స్టైల్ నుంచి. మరో శారీ అయితే చూద్దాం. సో చూస్తున్నారు కదా, మరో డిజైన్ అయితే బ్యూటిఫుల్గా అయితే ఉంది. సేమే. సో పేపర్ సిల్క్ పట్టు అయితే చెప్పాను కదా దీని పేరు, దానిలో మరో కలర్ అనమాట ఇది. చూడండి, క్వాలిటీ అయితే నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను. నెంబర్ వన్గా అయితే ఉంది క్వాలిటీ అయితే వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ అంత ఎట్లయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, పేపర్ సిల్క్ పట్టు అయితే ఇవి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. So shipping అనేది ఫ్రీ. సో మరో చూడండి, అందులోనే మరి మెరూన్ కలర్ ఇది.
సో చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాకే ఉంది. నేను వీడియో పెట్టకుండానే ఈ శారీస్ అన్నీ అయిపోయాయి. టీచింగ్ పర్పస్ కానీ సో అఫీషియల్గా డీసెంట్ లుక్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ శారీస్ వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి ఆఫీస్ వేర్ పరంగా కానీ. సో టీచర్స్ అలా కూడా చాలామంది యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా కలర్ వచ్చేసి బాగుంది. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి colour. So all over sari ఇలా వస్తుంది, పళ్ళు అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుంది. సో ఇందులో కలర్స్ అనేది వన్ బై వన్ చూద్దాం మనం. చూడండి, చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అయితే వస్తుంది, పళ్ళు అయితే ఇలా అయితే వస్తుంది. అండ్ బార్డర్ బార్డర్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. వన్ బై వన్ ఏ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో మరో కలర్ కూడా చూద్దాము, బాగుంది ఇది కూడా. సో శారీ ఏంటంటే ఓపెన్ చేస్తేనే చాలా క్లారిటీ అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ ఓపెన్ చేస్తుండే. సో అన్నీ ఓపెన్ చేస్తే వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి మొత్తం ఓపెన్ చేయట్లేదు. మీ కలర్ అనేది మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇలా కొంచెం అయితే ఓపెన్ చేసి వీడియో చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక వీడియోని నాకు షేర్ చేయండి. మీకు కొరియర్ చేయటం అనేది జరుగుతుంది. వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఫ్రీ అండి, ఫ్రీ. ఈసారి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఫ్రీ ఇవ్వటం జరుగుతుంది. So one plus one offer అయితే ఉంది ఈ శారీస్కి. చూడండి, పేపర్ సిల్క్ పట్టు ఇవి చాలా డీసెంట్ లుక్ అయితే ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, చాలా అంటే చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి శారీస్ అన్నీ వచ్చేసి కూడా. సో ఈ పేపర్ సిల్క్ పట్టులో ఇవైతే కలర్స్ ఉన్నాయి. సో ఇదే ప్రైస్కి ఇంకా మనం బనారస్ పట్టు చూద్దాం, సాఫ్టీ పట్టు కూడా చూద్దాం ఈరోజు. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బనారస్ పట్టు చూద్దాం. సో చూడండి, బనారస్ పట్టు శారీస్ ఇవైతే చూడండి, బార్డర్ వచ్చి కూడా చాలా అంటే చాలా బిగ్ అయితే ఉంది. సో పెట్టుబడి శారీస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఉంది. బనారస్ పట్టు ఇదైతే వస్తుంది. పళ్ళు అయితే ఈ కలర్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ కలర్ అయితే ఉంటుంది మనకి. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అయితే ఉంది. నేను మళ్ళీ చూపిస్తాను. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అయితే ఉంది. కలర్స్ అయితే చూద్దాం దీనిలో కూడా మనం one by one. So Banaras పట్టు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus one two saris వస్తాయి మీకు ఆ రేటుకి. అండ్ షిప్పింగ్ అనేది ఫ్రీ అనమాట. సో చూడండి, ఇది బార్డర్ వచ్చేసి అటు వేసింది, రివర్స్లో వేసింది. ఇది ఇటు తిప్పమ్మ శారీ. సో చూడండి, ఇది వచ్చేసి బార్డరు సిల్వర్ కలర్లో ఉంది శారీ మొత్తం కూడా చాలా బాగుంది. టూ కలర్ షేడ్ అయితే ఉంది.
చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఈ శారీ కూడా సూపర్ ఉంది కాంబినేషన్లో. ఇది గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది దీనికి కూడా. అండ్ సిల్వర్ సిల్వర్ కలర్ అనేది ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తుంది బనారస్ పట్టులో. సిల్వర్ కలర్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి కూడా. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, ముందు మనకి హెవీగా అయితే లేవు అనమాట. సో చూడండి, ఇది కూడా టూ కలర్స్ అయితే ఉన్నాయి. పళ్ళు అయితే అలా వస్తుంది, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. బార్డర్ కలర్ అయితే బ్లౌజ్ అనేది వస్తుంది మనకి. సో చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అయితే వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను కదా, ఇవి ఆఫర్ ఆఫర్లో మాత్రమే ఉన్నాయి ఇప్పుడు. ఈ ఆఫర్ ఎక్కువ రోజులు కూడా లేదు, ఓన్లీ ఓన్లీ సండే వరకు ఈ ఆఫర్ ఉంది. సో ఈ రోజు వచ్చి ఫ్రైడే కదా, సో ఇది ఈ రోజు రిలీజ్ అయితే మనకు సండే వరకు ఆఫర్ అయితే ఉంది. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి నాకు వాట్సాప్లో. సో మీకు కొరియర్ చేయటం అనేది జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఫ్రీ. సో చూడండి, మీకు ఎక్కడా కూడా ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఈ శారీస్ అయితే దొరకనే దొరకవు, అంతవరకు అయితే గ్యారంటీ. ఎందుకంటే మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి తీసుకొస్తాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. బయట మార్కెట్లో అయితే సింగిల్ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఉంది. సో ఈ బనారస్ అది కింద కూడా బనారస్ అవి కూడా వేసేసి. సో చూడండి, సింగిల్ శారీ కావాలి అని అని చెప్తే సింగిల్ శారీ కూడా కొరియర్ చేయటం అనేది జరుగుతుంది. సో ఇది చూడండి, బనారస్లోనే ఇది ఒక మోడల్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది. సో హ్యాండ్లూమ్ వస్తుంది ఇది బనారస్లోనే. చూడండి, ఇలా మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. సో సిల్వర్ బార్డర్ అనేది ఉంది కింద. ఆల్ ఓవర్ శారీ అంతా నేవీ బ్లూ అయితే వచ్చింది. సో దానిలోనే సో ఇది ఒక కలరు, ఇది కూడా అంతే సిల్వర్ బార్డర్ అనేది వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా అంటే చాలా డీసెంట్ లుక్ అయితే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ముందు మనకి ఈ శారీస్ ఏంటంటే ఈజీగా క్యారీ చేయొచ్చు లైట్ వెయిట్గా ఉంటే. సో చూడండి, ఇది ఒక కలర్, ఇది సూపర్గా ఉంది. ఇంకా అసలు చాలా అంటే చాలా టజిల్స్ ఇచ్చాడు శారీకి కూడా. మనం ఏం ఫినిషింగ్ చేసుకున్న పని లేదు, ఫినిషింగ్ బాగుంది ముందు శారీస్ వచ్చేసి. సో మరో కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ మన ముందు అయితే వస్తుంది. సో చూడండి, ఇది కూడా అంతే రోజ్ కలర్, రాణి కలర్ బోర్డర్ అయితే వచ్చింది నావీ బ్లూ దానికి. అండ్ మధ్యలో సిల్వర్ వచ్చే సిల్వర్ జరీ వచ్చింది అనమాట. సో చాలా అంటే చాలా ఇంత తక్కువ ప్రైస్కి ఈ శారీ మాత్రం బయట మార్కెట్లో ఈజీగా మీకు టూ థౌజండ్ వరకు అయితే ఉంటుంది. ఇది మన దగ్గర ఇంకా మనకి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇది offer price, one plus one offer. So shipping అనేది ఫ్రీ, మీ ఇష్టం, మీరు ఎన్ని శారీస్ అయినా బుక్ చేసుకోవచ్చు. సో మరో డిజైన్ చూద్దాం. ఈ ఇప్పుడు సాఫ్టీ పట్టులో చూద్దాం నెక్స్ట్.
సాఫ్టీ పట్టులో చూపిస్తానని చెప్పాను కదా, చూడండి బోర్డర్ అయితే బిగ్ బోర్డర్ అయితే వచ్చింది. సాఫ్టీ పట్టు శారీస్ ఇది చాలా అంటే చాలా బాగుంది అసలు రియల్గా. మీకు వీలైతే ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి కూడా. మీకు నాకు తెలిసి ఇది వీడియో రిలీజ్ అయిన వెంటనే అయిపోయేది ఫస్ట్ శారీ ఇదే అనుకుంటా, అంత బాగుంది ఇది రియల్గా చూస్తే. మీకు ఫోన్లో ఎలా ఉందో నాకైతే తెలియదు కదండి. సో మాకు రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది. షాప్ని అయితే విజిట్ చేయండి, ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీకు నచ్చిన శారీని నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎనీ టూ శారీస్ అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓన్లీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మన S nine textile Guntur city market. So చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా సాఫ్టీ పట్టులు ఇలా బార్డర్ వచ్చేసి వావ్, చాలా అంటే సూపర్గా ఉంది. వావ్ అనొచ్చు శారీస్ అన్ని చూసి కూడా చాలా బాగుంది ఇది కూడా. సో దీనికి కూడా టజిల్స్ అనేవి వచ్చాయి శారీకి వచ్చేసి. ఇదైతే పళ్ళు అనమాట. సో బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. ఇదైతే బ్లౌజు. సో ఇది ఇదైతే blouse. So all over sari అంతా ఇలా అయితే వస్తుంది. చాలా బాగుంది అసలు శారీ వచ్చి. మీరు రియల్గా చూస్తే మాత్రం ఈ శారీస్ని అయితే వదులుకోరు. సో చూడండి, ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు మీరు. వన్ బై వన్ నేను మీకు ఇలా చూపిస్తూనే ఉంటాను. సో ఇదైతే పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా అలా అయితే వస్తుంది. సో బార్డర్ అనేది కూడా దీనికి ప్రొవైడ్ చేయడం జరిగింది. బ్రాడ్ బార్డర్ అనేది కూడా ఇలా అయితే వస్తుంది మనకి. సాఫ్టీ పట్టు శారీ, లైట్ వెయిట్ అయితే ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి. సో బార్డర్ అనేది చూపిస్తాను నేను మీకు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. సో చూస్తున్నారు కదా, బార్డర్ అయితే దీనికి ఎలా అయితే వచ్చేసింది. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ కలర్లో అయితే ఉంది. మళ్ళీ చెప్తున్నాను, చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు మనం. అఫీషియల్ లుక్ అయితే ఉంది. ఫంక్షన్స్ కానీ టీచర్స్ కానీ ఇలా మనం పిస్తా కలర్ ఇది వావ్ సూపర్గా ఉంది. పిస్తా కలర్ అంటే అసలు ఇంకా మనకి చాలా రేర్గా దొరికే కలర్ అనమాట ఈ పిస్తా కలర్ అనేది. చాలా అంటే చాలా బాగుంది. దీని పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీని బార్డర్ బిగ్ బార్డర్ అయితే లేదు, చిన్న బార్డరే ఉంది. దీని బార్డర్ వచ్చేసి ఇదే అనమాట. సో చూడండి చాలా బాగుంది సాఫ్ట్ పట్టు శారీస్, కొత్త మోడల్ అనమాట. పిస్తా కలర్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. సో మరో డిజైన్ అయితే మరో కలర్ అయితే చూద్దాం దీనిలోనే. సో ఇది కూడా అంతే సేమ్ అనే బార్డర్ అనేది సేమ్ వస్తుంది. సో ఇదైతే పళ్ళు వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇదైతే పళ్ళు, ఇది బార్డర్ అనుకోకండి, ఇదైతే పళ్ళు, మళ్ళీ చెప్తున్నాను క్లారిటీగా. సో ఆల్ ఓవర్ శారీ అంతా గ్రే కలర్ అయితే వస్తుంది. సో మరో డిజైన్ చూడండి, పింక్ కలర్. ఇది పింక్ కూడా కాదు, ఆనియన్ ఆనియన్ కలర్ అంటారు కదా, సో అదనమాట. ఆ బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఆనియన్ కలర్ కూడా చాలా రేర్గా దొరుకుతుంది మనకు, తొందరగా దొరకదు. సో ఈ కలర్ ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు, చాలా తక్కువ దొరుకుతుంది ఈ కలర్ అనేది కూడాను మనకి. చూడండి చాలా అంటే చాలా బాగుంది.
సో మరో డిజైన్ అయితే చూద్దాము. ఇందులో సాఫ్టీ పట్టులోనే చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి అయితే ఇది వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా బ్లూ కలర్ అనేది వస్తుంది. అదే చెప్తున్నాను కన్నా బోర్డర్ బోర్డర్ వద్దు మాకు, సాఫ్టీ పట్టులో శారీ కావాలి అనుకునే వాళ్ళకి ఈ టైప్ శారీస్ అనమాట. కొంతమంది బార్డర్ని ఇష్టపడరు, సో వాళ్ళకైతే ఇవి కూడా బాగున్నాయి. చాలా ముందు లైట్ వెయిట్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చి కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అయితే ఉంది. సో చూడండి చాలా బాగుంది. ఇది కూడా నేవీ బ్లూ వచ్చేసింది. సో వెయ్యి సో ఇదిగోండి, ఇది కూడా బాగుంది. రత్నావళి కలర్ అంటారు కదా, సో అదనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది ఓపెన్ చేయలేదు, ఆ దారం అనేది మేము తీయలేదు. సో బ్లౌజ్ అనేది కూడా ఇదిగో బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదిగో బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది గుచ్చుకోదు మీకు, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. సో చూడండి దీని పళ్ళు కూడా బాగుంది, చాలా చాలా నీట్గా ఉన్నాయి శారీస్ వచ్చి కూడా. సో ఇది కూడా కలర్ మెరూన్ కలరు. ఎవరైతే బోర్డర్ వద్దు మాకు సింపుల్గా కావాలి శారీ వచ్చేసి అలా అనుకునే వాళ్ళకి ఇవైతే చాలా బాగున్నాయి. అండ్ లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి అన్నమాట. ఈ ఆఫర్ పద్దాకులు ఈ ఆఫర్ అయితే ఉండదు, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడైతే సమ్మర్ ఆఫర్ సందర్భంగా ఇది కూడా బాగుంది, వంకాయ కలర్ అంటాం కదా, సో అదనమాట. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది బార్డర్ వచ్చేసి. కానీ ఎవరైనా క్యారీ చేయొచ్చు ఈ శారీస్ని వచ్చేసి. సో చూడండి చాలా బాగుంది. యంగ్ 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 పిల్లలు కానీ ఆంటీలు అందరూ కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ శారీస్ వచ్చేసి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ముందు సాఫ్టీ పట్టులో బార్డర్ లేకుండా లైట్ వెయిట్ శారీస్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. సో చూడండి, సో చూడండి ఇది కూడా కలర్ అనేది చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇలా చూపించేసరికి డబల్ షేడ్ లా కనిపిస్తుంది, కానీ కాదు, అదంతా సింగిల్ షేడ్ అనమాట. దగ్గరగా పెడితే మాత్రం మీకు అర్థమవుతుంది అది శారీ వచ్చేసి. సో చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు సాఫ్టీ పట్టు saris, Banaras saris and paper silk పట్టు శారీస్ అనేవి చూసాం కదా మనం మన ఎస్ నైన్ టెక్స్టైల్ నుంచి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, మనది హోల్సేల్ ప్రైస్ ఇది. ఓన్లీ మళ్ళీ చెప్తున్నాను పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయి. ఇంకా బనారస్లో ఇంకా ఫోర్ ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయి. సో అవి కూడా చూద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ అయితే మనకు మార్కెట్లో అయితే ఈజీగా పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల వరకు ఈ శారీ అయితే ఉంది. అది ఆఫర్లో పెడితేనే ఆ ప్రైస్ అనమాట బయట మార్కెట్లో. సో మా దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి టూ శారీస్ అనమాట. వీలైనంత వరకు షాప్ని అయితే విజిట్ చేయండి. కుదరని వాళ్ళు నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి నాకు పిక్ అయితే పెట్టండి. నేను వాళ్ళకి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది కాబట్టి టూ శారీస్ అనేది పంపిస్తాను. అండ్ షిప్పింగ్ అయితే ఫ్రీ అయితే ఉంది.
సో చూడండి, ఇది కూడా నేను ఒక్కసారి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఎవరైనా కట్టుకోవచ్చు ఈ శారీని వచ్చేసి. సో అందుకని చెప్తున్నాను. ఇదిగో చూడండి, ఇదైతే పళ్ళు వచ్చింది అండ్ టజిల్స్ కూడా వచ్చాయి దీనికి. సో ఆల్ ఓవర్ శారీ అంతా అలా చిన్న చిన్న మామిడి పిందులు అయితే వస్తాయి. ఈ శారీ మళ్ళీ మళ్ళీ అయితే మీకు దొరకదు. ఇది పట్టు శారీ అండి, మీరు మిస్ చేసుకోవద్దు ఈ శారీ. ఈ శారీని అయితే మాత్రం మళ్ళీ చెప్తున్నాను. సో ఇందులో ఇంకా మనకి కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కూడా చూద్దాం వన్ బై వన్. సో చూడండి, అందులోనే సేమ్ ఇవి పట్టు శారీస్ అని చెప్తున్నాను కదా, ఇవైతే పట్టు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో పిస్తా కలర్ మాత్రం చాలా బాగుంది అసలు, నాకు నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, చాలా బాగుంది పిస్తా కలర్ వచ్చేసి. సో దీనికి కూడా పళ్ళు అనేది డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో పళ్ళు చూపిస్తాను మీకు. సో ఇది పళ్ళు అయితే ఇలా అయితే వస్తుంది. డీసెంట్ లుక్ ఉంది. ముందు చూడటానికి శారీస్ ఏంటంటే మనం కట్టుకున్నా కూడా చూడగానే డీసెంట్ లుక్ కనిపిస్తున్నాయి మనకి, ఎక్కువ మెరవకుండా అలాగే ఏం లేకుండా చాలా డీసెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ వచ్చి కూడా. సో చూడండి, కలర్స్ అనేవి కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ కలర్స్ అనేవి ఉన్నాయి. సో మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్లో నాకు సెండ్ చేయండి, నేను కొరియర్ చేయటం అనేది జరుగుతుంది. సో చూడండి, చాలా బాగుంది ఇది కూడా శారీ వచ్చేసి. ఎక్కడ దొరుకుతాయండి ఇంత తక్కువ ప్రైజెస్కి శారీస్? ఓన్లీ మన ఎస్ నైన్ టెక్స్టైల్లో మాత్రమే దొరుకుతాయి. చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సో తొందరగా వెయ్యమ్మ, వీడియో లెంది అయిపోతుంది. సో చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. రెడ్ కలర్ వచ్చేసింది. సో కింద నేను చూపించాను రాణి కలర్, సో దాని తర్వాత దానిలోనే డిజైన్ చేంజ్ అవుతుంది. సో ఇదైతే రెడ్ కలర్ అయితే వచ్చింది. సో చూడండి, ఇది కూడా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఎల్లో కలర్ కాంబినేషన్లో. మళ్ళీ చెప్తున్నాను, ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకైతే ఎక్కడా దొరకవు. ఓన్లీ మన బ్లాక్ బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, వావ్ సూపర్ ఉంది అసలు. ఈ బ్లాక్ శారీని అయితే మిస్ చేసుకోకండి. సో చూడండి, చాలా బాగుంది. సో ఇది కూడా బాగుందండి. ఇది ఒక డిఫరెంట్గా ఉంది అసలు శారీ వచ్చేసి. కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది అసలు శారీ. హ్యాండ్లూమ్ శారీ ఇది వచ్చేసి చాలా బాగుంది అసలు. సో చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. సో నేను మీకు కొరియర్ చేయటం అనేది జరుగుతుంది. ఎస్ నైన్ టెక్స్టైల్ మన గుంటూరులో ఉంది. ఓన్లీ పక్కా హోల్సేల్ షాప్ ఇది. సో ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయి. న్యూ షాప్ కాబట్టి నాకు ఎక్కువ మాట్లాడటం కూడా రావటం లేదు. సో వచ్చిన వరకు మాట్లాడుతున్నాను. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.
వీడియో కనుక నచ్చితే షేర్ షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ మన ఎస్ నైన్ టెక్స్టైల్ మన ముందుకైతే వస్తుంది. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి వీడియోని, ఛానల్ని. సో న్యూ న్యూ షాప్ కాబట్టి సో మనకి ఇంత బాగా మాట్లాడుతున్నది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. సో నెక్స్ట్ టైం మరో వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన ఎస్ నైన్ టెక్స్టైల్. మన ఎస్ నైన్ టెక్స్టైల్లో వచ్చేసి డ్రెస్సెస్, నైట్ డ్రెస్సెస్, నైటీలు, so two piece set, three piece set, tops, jeans, leggings, jeggings, so ఇలా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. పట్టు శారీస్, డోలా శారీస్, డైలీ వేర్ శారీస్ ఇలా అన్నీ దొరుకుతాయి మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. ఇది దొరకదు ఉమెన్కి అని చెప్పేసి అనుకోవటానికి లేదు, అన్నీ దొరుకుతాయి మన ఎస్ నైన్ టెక్స్టైల్లో వచ్చేసి. సో మన ఎక్కడో లేదండి, మన గుంటూరులోనే ఉంది. సో ఇది పక్కా హోల్సేల్ షాపు. మరో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.